హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నో ప్రాబ్లం. ఇంకా 15 రోజులు ఉన్నా సరే, 3వ తారీఖు కదా ఇవాళ, 18 అంటే 3వ తారీఖు. ఇక ఎన్ని రోజులు ఉన్నాయో, ఎన్ని రోజులు ఉన్నా సరే మీరు అనుకుంటే టెట్ క్వాలిఫై అవుతారు. ఇప్పుడు మొదలుపెట్టినా అవుతారు, ఇప్పుడు మొదలుపెట్టినా అవుతారు. నో ప్రాబ్లం అండి. 100 సార్లు 100 బుక్కులు చదివే కంటే ఒక్క బుక్కే 100 సార్లు చదివారు, తప్పకుండా వస్తుంది. వచ్చిన సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయండి. సైకాలజీ తెలుగు, సైకాలజీ తెలుగు ఫోకస్ చేయండి, తప్పకుండా క్వాలిఫై అవుతారు. ఓకేనా? ఒక్కసారి అంతే, రివిజన్ చేయండి, రివిజన్ చేయండి. ఈ రోజు కూడా ఇప్పటి వరకు బుక్ ముట్టకుండా ఇప్పుడు కూడా ముడితే మూడో తప్పకుండా పాస్ అవుతారు. ఓకేనా? ఓకేనా? పాత ఆలోచనలు, పాత అలవాట్లతో కొత్త మార్పులను ఆశించడం మూర్ఖత్వం ఇది. ఓకేనా? ఇవాళ ఏంటిదంటే స్పెషల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అంటే స్పెషల్ ప్రశ్నలు అంటే తప్పకుండా తొలి అనేది చాలా చాలా వచ్చే అవకాశం ఉన్న ప్రశ్నలు. ఇక చూడుర్రి ఒకసారి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. మీరైతే కామెంట్స్ రాస్తున్న ప్రతి ట్రిక్స్ ద్వారా కూడా లేకపోయినా మామూలుగా ఇక్కడ మీకు ఎంత అవగాహన ఉందో మీరు కామెంట్స్లో అయితే కూడా రాయండి. ఓకేనా? ఇందులో ఇంకా నేను ఏమైనా మర్చిపోయినా, నేను మిస్ చేసినా, మీరు దొరకబట్టి చింపేసి ఉంటారు కదా ఆల్రెడీ చదివిన వాళ్ళు, మీరు కామెంట్స్లో కామెంట్స్ రాయండి. ప్రతి ఒక్క కామెంట్ చదువుతున్నా నేను. మీ కామెంట్స్కి నేను ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much ప్రతి ఒక్కరికి. ఇక ముందుగానైతే ముత్యాల సరాలు అనే మాత్ర ఛందస్సును సృష్టించారు. ఎవరు సృష్టించాడు? ఇక్కడ కొత్తది సృష్టించారు గురజాడ అప్పారావు. ఆధునిక తెలుగు కథానికలు రాసిన వారిలో మొదటివాడు అని, మొదటివాడు, సృష్టించిన వాడు, తొలి అన్ని ఈ ప్రశ్నలు అన్నట్టు చాలా చాలా వచ్చే అవకాశం ఉంది. టెట్కైనా కాదు, డిఎస్సికైనా, టీఆర్టీకైనా, రేపు ఇన్ ఫ్యూచర్లో ఏ తెలుగు రాసినా సరే. గురజాడ అప్పారావు గారు ఆధునిక తెలుగు కథానికలు రాసిన వారిలో మొదటివాడు గురజాడ అప్పారావు గారు. శ్రీవాణి గిరిజార్చయ తొలి శ్లోకం నన్నయ్య, నన్నయ్య భారతంలో. వ్యాసుని సంస్కృత భారతాన్ని తెలుగులోకి అనువాదించిన కవయిత్రంలో మొదటివాడు నన్నయ్య. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి తెలుగులో మొదటి ఎంఏ పట్టా పొందినవారు పల్లా దుర్గయ్య. చూడండి, చాలామందికి చాలా మనం చదువుతుంటాం కానీ అరే ఫస్ట్ ఫస్ట్ అనేది చాలా గుర్తుకుండదు. చాలా పనికొచ్చే వీడియో. తొలి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం. తెలుగులో రచింపబడ్డ తొలి కావ్యం గోనబుద్ధారెడ్డి. ఓకే. బసవ పురాణం, పండితారాధ్య చరిత్రలు తొలి ద్విపద కావ్యాలు పాల్కురికి సోమనాథుడు.
వరంగల్లో సత్యాగ్రహం చేసిన తొలి కవి పొట్లపల్లి రామారావు. సుశీరా, వరంగల్లో వేసిరట. పొట్లకాయలు వరంగల్లో బాగా దొరుకుతాయని గుర్తుపెట్టుకోరు. పొట్లపల్లి రామారావు. ఆనంద భైరవి అనే రాగంలో కీర్తన వ్రాసిన మొదటివాడు కంచర్ల గోపన్న రామదాసు. చూసిరా, అర్థమవుతుందా? అన్ని తొలి తొలి సృష్టించినవి తొలివి. ఇంకా మీకు ఏమైనా వస్తే మీరు చెప్పండి. ఏనుగుల వీరస్వామయ్య వ్రాసిన కాశీయాత్ర చరిత్ర తెలుగులో వెలువడిన తొలి యాత్ర చరిత్ర. పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి సోమనాథుడు అనుభవసారం మొదటి రచన. చెల్లమల్లు సీసాలు తెలుగు తొలి సమగ్ర లక్షణాలు గల శతకం. చెన్నమల్లు సీసాలు, చెన్నమల్లు సీసాలు తెలుగు తొలి సమగ్ర లక్షణాలు గల శతకం గుర్తుకుంటుంది చూడండి. తెలుగులో మణిప్రవాల శైలి వాడిన తొలి కవి ఎవరు? పాల్కురికి సోమనాథుడు. అన్ని తొలి చాలా ఉన్నాయి, అందుకే పాల్కురికి సోమనాథుడి గురించి రానిది అసలు ఉండనే ఉండదు. తెలుగులో మణిప్రవాల శైలి వాడిన తొలి కవి, తెలంగాణ ఆది కవి, ఇవన్నీ ఎవరు? పాల్కురికి సోమనాథుడు. తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని వ్రాసిన తొలి కవి, స్వతంత్ర కావ్యం రాసిండు. తెలుగులో తొలి నిర్వచన కావ్యం రాసినాడు. నియమాలను అనుసరించి శతకం రాసిన వారిలో ప్రథముడు. తొలి ద్విపద కావ్యం బసవ పురాణం 75 శివభక్తులతో. పండితారాధ్య చరిత్ర తొలి విజ్ఞాన శాస్త్ర గ్రంథం. ఉదాహరణ రచనకు మార్గదర్శకుడు. వృషాధిపత శతకమే తొలి శతకం. చూసిరా ఈయన ఎన్ని శతకాలు? పాల్కురికి సోమనాథ్ అన్ని చూసిరా? 2 సార్లు మీరు చదువురు, నేను ఒకటిసారి చదివినా, 2 సార్లు చదివితే టైం అవుతుంది. ఒక్క 5 నిమిషాల వీడియోలో బొచ్చడు నేర్చుకోవచ్చు. జానపద సాహిత్యం పరిశోధనకు శ్రీకారం చుట్టారు ఎవరబ్బా? బిరుదురాజు రామరాజు. జానపద సాహిత్య పితామహుడు, జానపద వాంగ్మయ బ్రహ్మగా. ఓ ఇదేమో అంటాను. తెలంగాణలో తొలి రాజకీయ నవల ప్రజల మనిషి వట్టికోట అల్వారస్వామి. తెలంగాణలో తొలి రాజకీయ నవలన ప్రజల మనిషి. ఇట్లా ఒక్కొక్కటి చదివితే అరే గుర్తుంటుంది మీకు తప్పకుండా. వట్టికోట అల్వారస్వామి ప్రజల మనిషి. తెలుగు నవలలలో పాత్రోచిత యాస ప్రవేశపెట్టినాడు ఎవరు? దాశరథి రంగాచార్యులు. తెలుగు నవలలో పాత్రోచిత యాస ప్రవేశపెట్టిన వారు దాశరథి రంగాచార్యులు. దాశరథి రంగాచార్యుల తొలి నవల చిల్లర దేవుళ్ళు రంగాచార్యులది.
క్షేత్ర మహాత్మ కావ్యం మహత్య కావ్యం తొలి రచన దూర్జటి. తెలుగులో తొలి అర్థి కావ్యం రాఘవ యాదవ పాండనీయం ఏలకూచి బాలసరస్వతి. చూసిరా అన్ని తొలి తొలి ఎట్లుండేవో. సుభాషిత త్రిశతిని తెలుగులో అనువాదించిన వారిలో మొదటివారు ఏలకూచి బాలసరస్వతి. ఇవన్నీ రాయడానికి మస్తు కష్టమైందండి. అన్నీ వెతుకుతూ వెతుకుతూ మొదటివాడు సృష్టించినవాడు ఇవన్నీ తెలిసి వెతికి రాసే వరకు. తెలుగులో తొలి అచ్చ తెలుగు కావ్యం 5 ఆశ్వాసాలు యయాతి చరిత్ర పొనగంటి తెనగన. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్ళిన ప్రథమ తెలంగాణ మహిళ సంగెం లక్ష్మీబాయి. వినోబా భావే చేసిన భూదానాలకు పాదయాత్రలో పాల్గొనిన 1951 ప్రథమ మహిళ సంగెం లక్ష్మీబాయి. పోతన గారి మొదటి రచన వీరభద్ర విజయం. పోతన గారి తొలి దండకం భోగిని దండకం. తెలుగులో పెద్ద పురాణం మహాభాగవతం. తెలుగులో మొదటిసారిగా తన కృతిని నరాంకితం చేయనని డిఎస్సిలో వచ్చింది చెయ్యనని ప్రతిజ్ఞ చేసిన కవి మొదటిసారిగా పోతన గారు. గజల్స్ను తెలుగులోకి పరిచయం చేశారు దాశరథి కృష్ణమాచార్యులు. ఇది కూడా టెట్టులో ఎన్నోసార్లు వచ్చింది. శాసన సాహిత్యంలో తెలుగు భాష వికాసంపై పిహెచ్డి చేశారు చిన్నూరి నరసింహశాస్త్రి. పలనాటి వీరచరిత్ర తెలుగులో తొలి వీరగాథ కావ్యం. ఛందస్సు మంజరీ ద్విపద శ్రీనాథుడు. క్రీడాభిరామం తెలుగులో తొలి యక్షగానం ప్రస్తావన కనిపిస్తోంది. తొలి హేళనా కావ్యం అన్నీ అవే. ఆంధ్ర దీపికకు వ్రాయబడిన పీఠిక తొలి తెలుగు పీఠిక గూడూరి సీతారాం. తొలి తెలుగు కథకురాలు బండారు అచ్చమాంబ. నోబెల్ బహుమతి అందుకున్న తొలి భారతీయుడుగా ఠాగూర్ గారు. తొలి నీతి శాస్త్రం శతకం సుమతి శతకం బద్దెన కంద పద్యాలు. ఓకేనా? మరి ఏమన్నా మీకు కనిపించిందా, వినిపించిందా? పాల్కురికి సోమనాడు ఎన్ని ఉన్నాయి చూసిరా? ఇట్లా చూస్తే ఇట్లా తెలిస్తే తెలుస్తాయి. అనుభవసారం మొదటి రచన, చెన్నమల్లు సీసాలు తెలుగు తొలి సమగ్ర లక్షణ తెలుగు గల శతకం, ఇట్లా చాలా ఇచ్చే అవకాశం ఉంది. ఇవి ఇచ్చి తొలి ఏది, ఇలా తొలిది ఏది, సృష్టించింది ఎవరు అని వీళ్ళకి ఖచ్చితంగా 2-3 మార్కులు వచ్చే అవకాశం ఉంది. మరి మీకు నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మన దగ్గర 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు టెక్స్ట్ బుక్స్, అకాడమిక్ బుక్స్ చూపించుకుంటూ నా వేలో చెప్పాను. అన్ని గ్రామర్ పార్ట్ కూడా and practice bits, Telugu method practice bits ఉన్నాయి, అండ్ తెలుగు సబ్జెక్ట్స్ ఉన్నాయి, and social method practice bits ఉన్నాయి, సోషల్ ఉన్నాయి. ఇంగ్లీష్ కూడా చేయమంటున్నారు, చేస్తానండి. ట్రై మాత్రం చేస్తాను, ఓకేనా? ఇంకా చాలామంది అసలు వందనాలు వందనాలు అంటున్నారు. Thank you so much అండి. శతకాలు కానీ మీరు ప్రతి ఒక్క కామెంట్ చేస్తూ చదువుతున్నా, దానికి అనుకూలంగానే చేస్తున్నాను. ఎడ్గర్ అనుభవాల శంకు ఉంది అండి. అనుభవాల శంకు ఆల్రెడీ ట్రిక్స్ ద్వారా ఉంది, ఒక్కసారి చూడండి, ప్లేలిస్టులో పెట్టాను, ఓకేనా? ప్లీజ్ చూడండి. మళ్ళీ చేస్తాను, ఒకవేళ మళ్ళీ చేసే ఉద్దేశం ఉంది చేస్తాను మళ్ళీ మీరు అడిగినందుకు, ఓకేనా? ఇంకా చాలామంది అడిగారు, వాళ్ళందరికీ thank you అండి. ప్రతి ఒక్కరికి అన్నీ చదవడం ఇప్పుడు పాసిబుల్ అవుతలేదు, టైం తక్కువ ఉంది కాబట్టి. ఓకే, ఒకరోజు చదువుతాను అన్నీ. నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, ఓకేనా? ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ నుంచి ఆశించేది నేను ఒకటి లైక్ మాత్రమే. ప్లీజ్ దయచేసి నా ఫ్రీ వీడియోస్ చాలామందికి చేరేటట్టు చేయండి. నా యొక్క లక్ష్యానికి మీరు తోడుగాండి, మీరు సపోర్ట్ ఇవ్వండి, అంతే. మీరు చూసి లైక్ చేయండి అంతే, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. చూసి చూసి ఇన్వాల్వ్ అయ్యి లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి. ఓకేనా? మరి చాలామంది నా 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 ఏం అంతే, నాకు లక్ష్యం ఏంటంటే నా యొక్క వీడియోస్ ఎవరికైతే నచ్చుతాయో, ఎవరైతే ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళందరికీ వీడియోస్ ఏంటి ఫ్రీగా అందాలని నా ఉద్దేశం. దానికి మీ తోడుగా అవసరం నాకు. ఎందుకంటే మీరు లైకులు చేస్తేనే ఈ తల్లి, ఈ యూట్యూబ్ తల్లి అందరికి పంపిస్తారట ఇంకెక్కువ మందికి, ఓకేనా? మరి ఇక ఇవన్నీ ఒకసారి ఇంకో రెండోసార్లు చదవాలి. ఇది ఒక్కసారి చదివితే అస్సలు అర్థం కాదు, ఒకసారి చదివితే కూడా ఏం లేదు అన్నట్టు అనిపిస్తుంది. మనం అన్ని ఓవరాల్గా చదివినమే ఉన్నాం, ఇవన్నీ ఓవరాల్గా చదివినాం. ముత్యాల సరాలు అనే మాత్ర ఛందస్సును సృష్టించారు గురజాడ అప్పారావు. అంటే అన్నీ ఒకజాల చేసి చదువుతారు అన్నట్టు, చదివితే అర్థమవుతుంది అన్నట్టు, ఓకేనా? మరి కామెంట్స్ అయితే రాయాలి. ఇంకా మీకు దొరికినవి అయితే కామెంట్స్ రాయండి, ఎందుకంటే నెక్స్ట్ చదువు వాళ్ళకు ఉపయోగపడుతుంది, ఓకేనా? ప్లీజ్ ఒక్కసారి కామెంట్ రాస్తే మనకు గుర్తుండిపోతుంది ఆ క్వశ్చన్. మీరు ఇంకేమన్నా ఇందులో లేనివి ఏమన్నా ఉంటే బుక్లో నుంచి మీకు ఏమన్నా వస్తే తప్పకుండా రాయండి, ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching. Bye, take care. Next వీడియోతో మీ MMZ Abaca channel మీ ముందు ఉంటుంది. ఓకే, మీరు ఇలాగే నన్ను ఫాలో అవుతూ ఉండండి. నేను కూడా మిమ్మల్ని ఖచ్చితంగా నాకు వచ్చినట్టు <laughs> నా వేలో నచ్చ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Okay, thank you for watching. Bye, take care.